ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ ప్రభు నామములు శుభాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాట మీ కొరకు చదువుతూ ఉన్నాను. యేసు మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వాక్యం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ప్రభు తన పరిశుద్ధ వాక్యమును మనందరి కొరకు దీవించును గాక. ప్రియులారా, యేసు ప్రభు వారు శరీరధారిగా జీవించినటువంటి దినాలలో ఆయన ఊరు, వాడ, పల్లె, పట్టణాలు తిరిగి ఆయన సువార్త ప్రకటించాడు. రోగుల్ని స్వస్థపరిచాడు. సమస్యలతో ఉన్న వారికి పరిష్కార మార్గమును చూపించాడు. ఆకలితో ఉన్న వారికి ఆయన ఆహారం పెట్టాడు. దయ్యములు పట్టిన వారిని ఆయన విడిపించాడు. నెమ్మది లేకుండా ఉన్న వారికి నెమ్మదినిచ్చాడు. సమాధానం లేకుండా ఉన్నవారికి సమాధానం ఇచ్చాడు. ఆ క్రమంలో ఆయన కపెర్నహూము అనే పట్టణానికి వచ్చి ఒక ఇంట్లో వాక్యం చెప్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని ఎరిగినటువంటి నలుగురు మనుషులు ఒక రోగిని మోసుకొని వచ్చారు. పక్షవాతం వచ్చిన ఒక రోగిని మోసుకొని వచ్చారు. ఆ ఇంటి నిండా జనసమూహం ఉన్న కారణం చేత ఇంట్లోకి యేసు ప్రభు దగ్గరకు వాళ్ళు రాలేకపోయారు. అప్పుడు వారు ఏం చేశారంటే, ఇంటి పైకెక్కి ఆ కప్పును విప్పి మంచానికి తాళ్ళు కట్టి నేరుగా మంచాన్ని, ఆ రోగి ఉన్న మంచాన్ని యేసు ప్రభు ముంగల దించారనమాట. ఆయన ముందర దించారు. అప్పుడు యేసు వారి విశ్వాసమును చూచి అని వాక్యములో ఉంది. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వాక్యములు. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని యేసు ప్రభు వారు ఆ రోగితో చెప్పాడనమాట. అంటే వారి విశ్వాసం ఎంత గొప్పది. ఆ రోగిని ప్రభువు దగ్గరకు తీసుకొచ్చే విషయాల్లో, ఆ రోగి బాగుపడాలి అనే విషయాల్లో వారి విశ్వాసం ఎంత విలువైనది. యేసు ప్రభు దగ్గరకు తీసుకొచ్చారు. ఆయన దగ్గరకు రావటానికి వెళ్ళటానికి అవకాశం లేదు అని వాడు వెనుదిరిగి వెళ్ళిపోలేదు. మా ప్రయత్నం మేము చేశాము, వీడి కర్మ అని ఆ రోగిని అలా వదిలిపెట్టలేదు. కానీ నేరుగా ఇంటి పైనుండి కప్పు విప్పి ఆ మంచమును, ఆ రోగి ఉన్న మంచమును యేసు ప్రభు ముందును దించారనమాట. అప్పుడు ప్రభువు చెప్పారు, యేసు వారి విశ్వాసమును చూచి. వానికి అవసరమైంది ఏమిటి? స్వస్థత. వానికి అవసరమైంది ఏమిటి? ఆరోగ్యం. వానికి అవసరమైంది ఏమిటి ఆ రోగికి? నెమ్మది. మరి ఆరోగ్యం అవసరమైన వ్యక్తితో యేసు ప్రభు వారు పాపములు క్షమింపబడి ఉన్నాయని చెప్తూ ఉన్నాడేమిటి అంటే, ఈ వాక్యం మనకేం చెప్తుందంటే, పాప క్షమాపణ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆరోగ్యం దొరుకుతుంది. పాపములు ఎప్పుడైతే ప్రభు పాదాల చెంత ఒప్పుకుంటామో ప్రభు మనకి ఆరోగ్యం ఇస్తాడు. యేసు ప్రభు వారు చెప్పారు అక్కడ వాని పాపాలు క్షమించబడి ఉన్నాయని. అలాగే 12వ వాక్యములో ఉంది, మరి మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వాక్యములో, దానికంటే ముందు 11వ వాక్యం చదువుతున్నాను. పక్షవాయువు గల వారిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరు విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములను ఎన్నడను చూడలేదని చెప్పుకొనుచు ప్రభువుని మహిమపరచిరి. చూసారా, ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమించాడో, ఆ వ్యక్తి యొక్క విశ్వాసమును బట్టి ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమించాడు. యేసు ప్రభు వారు వారిలో విశ్వాసమును చూచాడు. వారి యొక్క చదువును చూడలేదు, వారి యొక్క జ్ఞానమును చూడలేదు, వారి యొక్క ధనమును చూడలేదు, వారి ఒంటి మీద ఉన్న వస్త్రాలను చూడలేదు, వారిలో ఉన్న విశ్వాసమును చూచాడు. ప్రియమైన సోదరి సోదరులారా, యేసు ప్రభువు మీద నీవు ఎటువంటి విశ్వాసమును కలిగి ఉన్నావు? ఆయన యందు నీవు ఉంచిన విశ్వాసము నీకు పాప క్షమాపణనిస్తుంది. ఏమని విశ్వసించాలి? యేసు ప్రభువు నా పాపముల కొరకు కల్వరి సిలువలో బలియాగం చేయబడ్డాడు. నా పాపములన్నీ ఆయన తన పైన వేసుకున్నాడు. నా పాపముల కొరకు ఆయన ప్రాణత్యాగం చేశాడు, సమాధి చేయబడినాడు, మూడో రోజున తిరిగి లెగిచాడు అని గనక నీవు విశ్వసించగలిగితే ఆయన నీ పాపములు క్షమిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీ శరీరంలో ఉన్న రోగమును తొలగించి ఆయన నీకు ఆరోగ్యమును ప్రసాదించువాడు. ప్రభువు అట్టి కృప నీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.